మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఓ షాకింగ్ వీడియో బయటపడింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోలో వేగంగా వస్తున్న వాహనాల మధ్య ఓ మహిళ మార్గ మధ్యమంలో పూజలు చేస్తుంది. ఆమె రోడ్డుపై మంటలు వెలిగించి కొన్ని మంత్రాలను చదువుతూ కనిపిస్తుంది. ఈ వీడియో చూసిన జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఈ మహిళ చేతబడి చేస్తుందని కొందరు చెబుతుండగా మరికొందరు దీన్ని వింతగా చూస్తున్నారు. ఇకపోతే ఆ మహిళ చేస్తున్న పనిని చూసిన అక్కడి ప్రజలు తమ వాహనాలు ఆపేసి మరీ అక్కడ నిలబడిపోయారు. నడి రోడ్డు మార్గ మధ్యలో ఆమె ఇదంతా ఎందుకు చేస్తుందో మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ షాకింగ్ ఘటన మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో వెలుగులోకి వచ్చింది. నడి రోడ్డు మధ్యలో ట్రాఫిక్ ను ఆపి మరీ మహిళ పూజలు చేస్తున్న వీడియో వైరల్ గా మారింది. ఇక ఈ విషయంపై నగర పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఇకపోతే ఈ వీడియోలో మహిళ రోడ్డు మధ్యలో ఓ వాటర్ బాటిల్, నూనె బ్యాగ్ తీసుకొని కూర్చున్న తర్వాత అక్కడ మంటలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ వీడియో మొదట్లో గమనించినట్లయితే కొంతమంది ఆ మహిళను దాటుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ఆ తర్వాత వెంటనే ఆమె లేచి నిలబడి కాస్త వింతగా అక్కడ ఉన్న వాహనదారులను చూడటం మొదలుపెట్టింది. ఈ ఘటనతో భయపడిపోయిన వారు రోడ్డుపై అక్కడికక్కడే ఆగిపోయారు. అలా ఉండగానే మహిళ ఆ మంట చుట్టూ ఎగురుతూ, దూకుతూ, అటూ ఇటూ తిరుగుతూ వింతగా ప్రవర్తించింది. ఆపై మంటల ముందు కూర్చొని తన జుట్టును విరబోసుకుని చాలా విచిత్రంగా నడుచుకుంది. ఇది చూసిన కొందరు భయపడినా ఆ తర్వాత ఒక్కొక్కరుగా ఆ ప్రదేశం నుండి బయలుదేరారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మహిళ మానసిక పరిస్థితి సరిగా లేదని ఆ తర్వాత తెలిసింది.